మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Cornflakes.
Cornflakes, yeah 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 people think oh cornflakes oil ఉండదు, డ్రై చాలా, అది కార్న్ కాబట్టి.
Misunderstood.
Misunderstood, exactly. Corn అది ఫైబర్, దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఉండవు, ఇలా చాలా అనుకుంటారండి. But cornflakes is not right. They are all fried first of all. Fry చేస్తేనే మనకు సో కొన్ని ఒకప్పుడు ఫ్రైగా వచ్చేవి, ఇప్పుడు they are not fried.
ఫ్రైడా కార్న్ఫ్లేక్స్?
They say they are either microwaved or air fried. That is what they say, they crave, they say it. So దాంట్లో మనకు అసలు ఏమి న్యూట్రిషన్ లేదు. ఫస్ట్ మనం దాన్ని దేంతో కలుపుకుంటాము? మిల్క్తో. Okay, to start your day with dairy is not a great option. Okay, డైరీలో మనకి ఏముంటుంది? అదే కాల్షియం. చిన్నపిల్లల తర్వాత పెద్ద అయ్యాక కాల్షియం అనేది అవసరం లేదు. అదే కాల్షియం వల్ల మన బోన్స్ ఇవన్నీ మజిల్స్ బాగుంటాయి అని అనుకుంటే ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు రావు. ఓకే, ఇంతమంది మనం అంతా కాల్షియం తీసుకుంటాం కాబట్టి మిల్క్ వల్ల, మిల్క్ ప్రోటీన్ వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ.
ఓకే, సో ఈ కార్న్ ఫ్లేక్స్తో మిక్స్ అయ్యేది అసలు ఇందులో న్యూట్రిషనే లేదు. ఫైబర్ ఏది, ఫ్యాట్ ఏది, ప్రోటీన్ ఏది, everything is not there. మనకు అలవాటు లేని ఫుడ్ కాబట్టి, కొంచెం వెస్టర్నైజ్గా వచ్చింది కాబట్టి, అది వచ్చింది కాబట్టి ఒక మిత్తులో ఉన్నాం మనం. ఓ ఇది తింటే వాళ్ళు తినేవాళ్ళు, వాళ్ళకి అక్కడ అక్కడ వాళ్ళంటే హెల్దీ, వాళ్ళకి తెలుసు ఉంటారు అని ఒక ఫీలింగ్ వాళ్ళకి.
బాగా హెల్దీగా, తెల్లగా హెల్దీగా ఉంటారని ఒక ఫీలింగ్, అది
జీరో ఎనర్జీ. ఎలా అంటే మనం తిన్నా కూడా దానివల్ల క్యాలరీస్ వస్తాయి కానివ్వండి, మనకి ఏ ఎనర్జీ కానివ్వండి, న్యూట్రిషనల్ వాల్యూ రాదు.
రాదు.
So it's waste. I don't think people should choose cornflakes any more.
అది any more at all, right?
No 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 no
So obviously ఇంకా నెక్స్ట్ కార్న్ఫ్లేక్స్ అనేది రూల్డ్ అవుట్.
రూల్డ్ అవుట్. అసలు అది తీసేసేయాలి ఆప్షన్గా.
అంటే అది చెడు చేయకపోయినా మంచి అయితే చేయదు, ఏం చేయదు కొంచెం.
ఏం చేయదు అసలు, అది ఏం చేయదు. మన క్రేవింగ్స్ వచ్చేస్తాయి, తిన్నట్టు అనిపించదు, దానివల్ల మనకి ఎనర్జీ రాదు, మన డే ఏమి అంటే we're not giving any energy to the body.
Right, yes. So next అందరికీ ఇష్టమైన మరొక టిఫిన్, పొద్దున్నే వేడి వేడిగా ఈస్ట్ కలిపిన బ్రెడ్లో పెరుగు కలిపి, ఏంటి మైదా పిండి కూడా కలిపి బోండాలు వేస్తారు. అసలు వేడిగా వేస్తే మీరు తిని చూస్తే ఆబ్వియస్లీ it's extremely satisfying, చాలా రుచిగా ఉంటుంది.
Yeah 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 కరెక్ట్ అండి.
అసలు జీవితం ఇవి కూడా తినకపోతే ఎందుకు అని అనిపిస్తుంది చాలా మందికి. కానీ ఆ బోండాలో ఉండే వేరియస్ థింగ్స్ అంటే ఇంకా క్లారిఫైడ్ ఇంకా రిఫైన్డ్ ఫ్లోర్ ఇవన్నీ చూస్తే మీకేమనిపిస్తుంది?
థింగ్స్, yeah. యాక్చువల్లీ నేను అదే అనుకున్నాను, ఇంకా బోండా గురించి అడగలేదేంటా అని. చాలా మందికండి the very look of bonda is very satisfying. Okay, నేను ఈరోజు బోండా తింటాను, మా ఇంట్లో చేస్తున్నారు, బయట చేసుకుందాము, ఆ బండిలో ఉంది, ఆ బండిలో బాగుంటుంది అని అనగానే ఫ్రమ్ here only వాళ్ళ mouth watering. Okay, nutritional things మనం మాట్లాడుకుందాం. ఒకటి మనం ఇందాక అనుకున్నట్టు రిఫైన్డ్ ఫ్లార్, వీట్ ఫ్లార్ కాదు, వీట్ ఫుల్ గ్రెయిన్ కాకుండా మైదా వాడుతున్నారు. ఓకే, అందులో మనకేముంది? ఏమీ లేదు, కార్బ్స్ అంతే ఫస్ట్. సెకండ్ థింగ్ ఏంటి? అది డీప్ ఫ్రైడ్. డీప్ ఫ్రైడ్ అంటే ఫస్ట్ బయట తీసుకు జనరలీ బయటే బయట తీసుకుంటున్నా అంటే రీయూజ్డ్ ఆయిల్స్, మనం ఇందాక మాట్లాడుకున్నందుకు ఫ్రీ రాడికల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, మన బాడీకి ఇన్ఫ్లమేషన్.
థర్డ్ థింగ్, ఇందులో ఫైబర్ ఉంటుందా? నో. ప్రోటీన్ ఉంటుందా? నో. ఫ్యాట్ ఉంటుందా? ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి. సో ఇది how is it balanced diet? It is not a balanced diet. Okay. ఇది చాలా మందికి బోండా ఇష్టమైన వాళ్ళకి it's not a very great thing that they say. But ఇది once in a while craving ఒకవేళ మీరు సాటిస్ఫై చేసుకోవాలంటే హోల్ వీట్ గ్రెయిన్ ఆటా వాడండి. ఓకే.
అది.
అందులో యోగట్ వేసుకుంటారు, వేసుకోవచ్చు.
హ్మ్.
సో దాంట్లో మనకు కొంచెం ఫర్మెంట్ అవుతుంది, ప్లస్ గట్కి ఫ్రెండ్లీగా అవుతుంది.
హ్మ్.
కానీ అదే డీప్ ఫ్రైడ్లో మనం చేస్తాం కాబట్టి it is not so healthy. But options అంటూ మీరు తీసుకుంటా అంటే ఎయిర్ ఫ్రై చేసుకోవచ్చు.
Air fry.
Air ఫ్రైలో కూడా we have to be very careful. ఏంటి అంటే ఇవన్నీ థింగ్స్ that has అంటే బ్రౌన్ అవ్వకుండా, చార్ అవ్వకుండా చూడాలి. సో that అక్రిలమైడ్ అనేది రిలీజ్ అవ్వకుండా అంతే.
అంతే. అది.
It is still that crispy. It could still be the same effective tasty if you get used to it.
అది.
కానీ దాని ట్రాన్స్ ఫ్యాట్స్ కానివ్వండి, ఫ్రీ రాడికల్స్ అనేవి తగ్గుతాయి.
అంటే అంత కష్టపడి దాన్ని ఇంకొక కృత్రిమంగా తయారు చేసుకొని తినాలా అనే క్వశ్చన్ ఇప్పుడు వస్తుంది ఆబ్వియస్లీ.
సో యా అంతే.
Because అందులో ఏమంత పెద్ద న్యూట్రిటివ్ వాల్యూ లేదు.
అందులో న్యూట్రిషన్ అనేది, మన బ్యాలెన్స్డ్ డైట్ అనేది, టు స్టార్ట్ the day అనేది nothing is there, ఏమీ లేదు.
Not at all advisable. Right.
కరెక్ట్.
ఎందుకంటే మనకి చెప్పేది మన బాడీ వెయిట్ అరవై, అరవై ఐదు కిలోలు ఉంటే మనకి పర్ కేజీ ఆఫ్ వెయిట్ ఒక గ్రామ్ ప్రోటీన్ రావాలంటే వీటిలో ఎక్కడా కూడా
అదే అవునండి, మనం అది సాటిస్ఫై చెయ్యట్లేదు.
చేయలేకపోతున్నాం.
అండ్ ఇప్పుడు మనం ఇవి తిన్నాక మన షుగర్ క్రాషెస్ అవుతాయి కాబట్టి, మనకి క్రేవింగ్స్ వస్తాయి కాబట్టి విత్ ఇన్ వన్ అవర్ మళ్ళీ తింటాం.
అది.
ఇంత క్యాలరీస్ తిన్నాక ఆ క్యాలరీస్ మనకేం హెల్ప్ చేయలే.
అది.
మన పొట్ట డైజెషన్ అనేది, ప్రోటీన్ తీసుకున్నాం అనుకోండి, స్లో డైజెషన్ అవుతుంది. స్లో డైజెషన్ అయినందుకు మనకు ఫుల్గా అనిపిస్తుంది.
రైట్.
వీటిల్లో ఎందులో మనకు అంత ప్రోటీన్ లేదు.
హ్మ్.
So it's carb, fully carb and oil, trans fat loaded కాబట్టి మనకు అసలు క్యాలరీస్తో పాటు ఏ న్యూట్రిషనల్ వాల్యూ లేదు.
ఆ! లేదు. ఇంకా ఫైనలీ నేను అడక్క మానలేకపోతున్నాను. అందరికీ బ్రెడ్ జామ్ చాలా ఇష్టం.
<laughs> యా
ఇప్పుడు ఈజియెస్ట్ బ్రేక్ఫాస్ట్, టిఫిన్ చేయడానికి టైం లేదు పొద్దున అంటే ఆ బ్రెడ్ జామ్ ఒకటి అర్థం కాని విషయం. పోహా ఒకటి. ఆ పోహాలో అసలు తిన్నట్టు ఉండదు పాపం అనకూడదు కానీ అది చాలా హెల్దీ అని అనుకుంటారు.
అవును
లైట్ హెల్దీ అనుకుంటారు.
అవునండి
దానిలో ఎవరైనా కొంచెం బుద్ధి పుడితే రెండు బఠానీలు పడేస్తారు. అంతకు మించి అందులో ఏముండదు. ఆ పోహా ఎందుకు తింటారో కూడా అర్థం కాదు.
అవునండి.
సో మీరు చెప్పండి about poha and what it can be.
రైట్ అండి. yeah So
అంటే దానిలో పీనట్ పౌడర్ వేస్ట్ చేస్తారు, అది వేరు.
అవును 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 కరెక్ట్ కరెక్ట్.
బట్ మహారాష్ట్రియన్స్ చేస్తారు. రైట్.
సో మీరు అన్నట్టు ఈ రెండు ఆప్షన్స్ అండి ఫాస్టర్ ఆప్షన్స్. ఏది నైట్ ఫర్మెంట్ చేసుకోకర్లేదు, ముందు చేసుకోకూడదు, అన్నీ రెడీగా మన మన దగ్గర ఉన్నది. అదే బ్రెడ్ తీసుకోండి, అగైన్ రిఫైన్ ఫ్లవర్, అదే సేమ్ ఈస్ట్ ఉంటుంది, అందులో న్యూట్రిషనల్ వాల్యూ ఏమీ లేదు.
అవును.
జామ్ ఏంటి? Filled with preservatives, filled with sugar.
Sugar.
So ఇంతే. ఇందులో న్యూట్రిషనల్ వాల్యూ ఉందా? లేదు. అఫ్ కోర్స్ మీ ఆఫీస్కి జల్దీ వెళ్ళాలంటే సపోర్ట్ మాత్రమే చేస్తుంది, ఇంకేం చేయట్లేదు అది. మీరు రీప్లేస్ చేసుకోవాలనుకుంటే healthy alternative, try to take whole wheat grain bread.
Bread. ఆ!
Okay, అందులో మీకు అట్లీస్ట్ మంచి కార్బ్స్ వస్తాయి, ఒకటే స్లైస్.
ఒక స్లైస్.
అండ్ అందులో మీరు పీనట్ బటరో లేదా ఆల్మండ్ బటరో తీసుకోవచ్చు. వెజిటేరియన్స్ అయితే ఒక పన్నీర్ స్లైస్ పెట్టుకోండి. పన్నీర్ స్లైస్ అది మీ ఇష్టం, టోస్ట్ చేసుకొని కొంచెం మసాలా వేసుకుంటారో అలాగే పెట్టుకుంటారో మీ ఇష్టం. ఓకే, నాన్ వెజిటేరియన్స్ ఎగ్ తినేవాళ్ళు they can put egg white.
అవును.
Okay, they can put that. And mayonnaise గియోనీస్ అవన్నీ యాడ్ చేయకుండా, అందులో ఏముంటాయి, సోడియం ఉంటుంది, షుగర్ ఉంటుంది, and oils which are not good, refined oils ఉంటాయి. ఇవన్నీ మానేసి ఒకవేళ మీరు ఒక గ్రీన్ చట్నీయో మింట్ చట్నీ పుదీనాతో ఏమైనా పెట్టుకోగలిగితే కావాలి టేస్ట్ కోసం అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదా డేట్స్తో ఉన్న స్ప్రెడ్ పెట్టుకోవచ్చు.
రైట్. ఎగ్స్ తినేవాళ్ళు ఆబ్వియస్లీ ఆ ఆప్షన్ ఉంటుంది.
ఎగ్ అండ్ అవకాడో నచ్చిన వాళ్ళు అవకాడో. సో వీటిల్లో మీరు చూస్ చేసుకోండి. బేసిక్లీ కార్బ్స్ ఉన్నాయి, ఆ బ్రెడ్లోనే కార్బ్స్ ఉన్నాయి. మనకి ప్రోటీన్ కావాలి. ప్రోటీన్ కోసం వీటిలో నేను చెప్పింది పీనట్ బటర్ కానివ్వండి, ఆల్మండ్ బటర్ కానివ్వండి, ఎగ్ కానివ్వండి, పన్నీర్ కానివ్వండి.
చీజ్. యాహ్!
అండ్ ఫ్యాట్ కోసం మనం బటర్ కానివ్వండి, చీజ్ కానివ్వండి పెట్టుకోవచ్చు. Okay, and that too one slice, దానికన్నా ఎక్కువ పెట్టుకోకూడదు.
right.
అండ్ మనకి ఇందులో then we can make it ఒక అమౌంట్ ఆఫ్ బ్యాలెన్స్ డైట్.
అది.
ఎక్కువ న్యూట్రిషనల్ వాల్యూస్ అనేది మనం యాడ్ చేసుకోవాల్సింది. ఆ బ్రెడ్ జామ్లో అనేది ఏమీ లేవు.
లేదు.
రైట్,
అది మనం గుర్తుంచుకోవాలి. పిల్లలకి ప్యాక్ చేసి ఇచ్చేస్తాం.
It's easy, అంటే it's Easy over.
easy.
అంటే ఇంత డైలీ వర్క్లో ఇంత ఉంటుంది కాబట్టి మార్నింగ్లో ఇది ఇచ్చేద్దాం, పిల్లలు కూడా హ్యాపీగా తింటారు అన్న ఫీలింగ్ వాళ్ళకి. Okay, so then again poha.
right.
పోహాలో ఏమీ న్యూట్రిషనల్ వాల్యూస్ లేవు అండి. It doesn't have nutritional value.
అవును.
Then అది ఏం చేస్తారు, జస్ట్ మీరు అన్నట్టు ఉప్పు కారం అంతే ఉంటాయి అందులో.
చాలా లైట్‌గా ఉంటుంది. ఇన్‌ఫాక్ట్ మనం ఆ గ్రెయిన్ చూస్తే కూడా తెలిసిపోతుంది.
Light,
అందులో density కూడా ఉండదు.
it's very light, it doesn't have calories and it doesn't have energy. అంటే ఇట్ అటుకులు, యా, అందులో ఎనర్జీ ఉండదు.
అటుకులు.
అండ్ అదంతా డెడ్ క్యాలరీస్ అండి. వాటి వల్ల మనకు ఎనర్జీ కానివ్వండి, న్యూట్రిషనల్ వాల్యూ కానిది రాదు. కానీ పీనట్సో పీసో ఇవి యాడ్ చేశారనుకోండి, కొంచెమైనా ప్రోటీన్ వస్తుంది ఈ కార్బోహైడ్రేట్స్తో పాటు.
కాదు.
లేదంటే అదొక మిక్స్డ్, మనకు కనిపించడానికి మిక్స్డ్ మీల్లా ఉన్నా కూడా అది బ్యాలెన్స్ డైట్ కాదు.
పైగా అది రుచిగా చేయడానికి నూనె బోలెడు పడుతుంది.
నూనె సోక్ చేసేసుకుంటుంది అది, ఈజీగా సోక్ చేసుకుంటుంది, అయినా కూడా డ్రైగా ఉంటుంది అది.
అవును. అందుకనే
సో పీపుల్ will think దీనికి ఎక్కువ నూనె అవసరం లేదేమో అని అనుకుంటారు.
అవును. అవును.
బట్ యా, నూనె, కార్బోహైడ్రేట్స్, ఒకవేళ మనం యాడ్ చేసుకుంటే ప్రోటీన్ కానివ్వండి, it's not a very great balance diet.
option.